ఒక్కొక్క శ్లోకాన్ని పెద్దలు ఇచ్చారు అంటే ఆర్తితో ఉన్నప్పుడు అంత రక్షణనిస్తాయి. అందుకే భగవద్గీతలో ఈశ్వరుడు అంటాడు, ఎవరిని అడుగుతారు రా వాళ్ళకేమైనా కావాలంటే నన్నే అడుగుతారు. ఆర్తో జిజ్ఞాసురర్థార్థీ జ్ఞానీ చ భరతర్షభ అన్నాడు. ఈ లోకంలో నలుగురు ఉంటారు. ఆర్తో ఆర్తో ఆర్తితో ఉన్నవాడు వాడైనా నన్నే అడుగుతాడు. జిజ్ఞాసు భగవంతుడి గురించి తెలుసుకోవాలన్నవాడు ఉంటాడు, వాడు నన్నే అడుగుతాడు. అర్థార్థి డబ్బు కావాలన్నవాడు ఉంటాడు, దాచుకోవడానికి కాదు మంచి పనులు చేయడానికి, వాడు నన్నే అడుగుతాడు. జ్ఞాని నన్ను తెలుసుకున్నవాడు ఉంటాడు, నన్ను తెలుసుకున్నవాడు నేనే అవుతాడు. బ్రహ్మవిద్ బ్రహ్మైవ భవతి, వాడు నన్నే ప్రార్థన చేస్తాడు. అదేమిటి? ఈశ్వరుడు ఎవరో తెలిసిపోయినవాడు ఈశ్వరుడైపోయినవాడు ఈశ్వరుణ్ణి ప్రార్థన చేయడం ఏమిటి అంటే, సముద్రంలో నీళ్లే కెరటమై కెరటము సముద్రము అని రెండుగా కనబడి కెరటం సముద్రంలోనే ప్రయాణించి సముద్రంలోనే విరిగిపోయి సముద్రంలో పడిపోయి సముద్రంలో కలిసిపోయినట్టు జ్ఞాని సముద్రం వంటి ఈశ్వరుణ్ణి స్తోత్రం చేసి ఈశ్వరుని ఎందు పుట్టి ఈశ్వరుని ఎందు పెరిగి ఈశ్వరుణ్ణి స్తోత్రం చేసి ఈశ్వరుడిలో కలిసిపోతాడు. సముద్రం కెరటం వేరా కాదు, కానీ రెండుగా కనపడినట్టు జ్ఞాని అలా ఉంటాడు. నలుగురు నన్నే ఆశ్రయిస్తారు. కానీ కోర్కెలు కోరవద్దని ఈశ్వరుడు ఎన్నడూ చెప్పలేదు. కోర్కె కావాలి అంటే ఈశ్వరుణ్ణే అడగాలి. ధార్మికమైన కోర్కెలు ఉంటాయి, నాకు పెళ్ళవ్వాలి, నాకు ఓ కొడుకు పుట్టాలి, నాకు ఓ కూతురు పుట్టాలి, ఎవరిని అడుగుతాం? ఈశ్వరుణ్ణే అడగాలి. కానీ మనిషి జీవితం అంతా కోర్కెలుగా వెళ్ళిపోకూడదు. అది ఎప్పుడో అప్పుడు ఏ కోరిక లేకుండా వైరాగ్య సుఖం అంటారు. సుఖం రాని దుఃఖం రాని తాను కదలకుండా ఉండగలిగినటువంటి స్థితికి చేరుకోవాలి. అలా చేరుకోవడం కూడా ఎవరి వలన సాధ్యము అంటే ఈశ్వరానుగ్రహం చేత సాధ్యం. అందుకే అప్పుడు ఆ కోరిక ఏమవుతుంది అంటే అది కోరిక అని పిలవరు శాస్త్రంలో. అది కోరి కూడా కోరిక కానిదే. ఆ స్థాయికి నువ్వు చేరుకో. దాని ఉద్దేశ్యం ఏమిటంటే పండవని చెప్పడం, మనుష్య జన్మ యొక్క సాఫల్యాన్ని పొందు, అంతేకాని అస్తమానం కోరికలు కోరకూడదు అన్న మాటకు అర్థాన్ని యథార్థంగా కోరికలు కోరకూడదన్నారు అని కాదు దాని అర్థం. జీవితం అంతా కోరికలు కోరడముగా ఉండకూడదు. ఒక స్థాయికి వెళ్ళిన తరువాత పండిపోయారండి ఆయన అంటారు. ముచిక నుండి పండు తనంత తాను జారి పడిపోయినట్టు ఇక ఏ సంగము లేకుండా నిలబడగలగాలి. అదే పట్టు విడుపు అంటారు మన వాళ్ళు. ఆయనకి పట్టు విడుపు తెలుసండి అంటారు. ఎన్నాళ్ళు పట్టుకోవాలో తెలియాలి, ఎప్పుడు విడిచిపెట్టాలో తెలియాలి. అందుకే మీరు ఎప్పుడైనా అద్భుతమైనటువంటి మన ఇతిహాసాలు పురాణాలు పరిశీలనం చేస్తే కొన్ని కొన్ని ప్రార్థనలు చదువుతూ ఉంటే ఎంత వైభవోపేతంగా ఉంటాయో. కుంతీదేవి జీవితంలో ఆవిడ పడినన్ని కష్టాలు బహుశా ఎవ్వరూ పడలేదు. ఆవిడ లాంటి వ్యక్తిత్వం ఉన్నవాళ్ళు కూడా మీకు కోటి మందిలో ఒక్కరు కూడా కనపడరు, అంత గొప్పది. అసలు స్త్రీకి సహజంగా ఉండేటటువంటి కొన్ని కొన్ని లక్షణాలు కూడా ఏవి పాడు చేసే ఉంటాయో అటువంటివి కూడా ఆమె యందు లేవు. ఒక స్త్రీ అన్న తర్వాత కొన్ని విషయాల్లో బాధపడి తీరుతుంది, వాటికి కూడా అతీతంగా బతికింది కుంతీదేవి. నేను అన్నాను కాబట్టి మీతో ఒక మాట అంటాను. ఎక్కడో పుట్టింది, కుంతి భోజనికి దత్తపుత్రికగా వచ్చింది. చిన్న పిల్ల దుర్వాస మహర్షి ఇంటికి వస్తే సేవ చేయమని ఈ పిల్లని పెట్టారు. ముక్కు మీద కోపం దుర్వాస మహర్షికి. ఎంత గొప్ప సేవ చేసిందో. ఉదయం ఎనిమిది గంటలకి లేచి సిద్ధం చేయి భోజనం వస్తున్నాననేవాడు. రాత్రి రెండు గంటలకు వచ్చేవాడు. తినకూడదు, అంత చక్కగా వడ్డించి పెట్టేది. మహానుభావుడు ఇంత సేవ చేస్తే వెళ్ళిపోయే ముందు నీకు వరం ఇస్తున్నాను, నువ్వు ఏ దేవతని పిలిస్తే ఆ దేవత వస్తాడు, నీ కోరిక తీరుస్తాడని వెళ్ళిపోయాడు మంత్రం ఇచ్చి అడగకుండా. ఆవిడ బాల్య చాపల్యంతో ఉదయిస్తున్న సూర్యబింబాన్ని చూసింది. ఎంత అద్భుతంగా ఉన్నాడో, ఒకసారి పిలుద్దామని పిలిచింది. దేవతలకు ఒక లక్షణం ఉంటుంది, పిలిస్తే అనుగ్రహించాలి. సూర్యుడు వచ్చి నువ్వు నన్ను నా వంటి బిడ్డ పుడితే ఎలా ఉంటాడో అనుకున్నావు కాబట్టి బిడ్డనిస్తున్నానని కర్ణుండిచ్చి వెళ్ళిపోయాడు. సహజ కవచ కుండలాలతో పుట్టాడు. వివాహ పూర్వ సంతానం ఎంత ప్రమాదమో చెప్తుంది భారతం. ఇప్పుడు నా బిడ్డ చెప్పలేకపోయింది. మనసు రాయి చేసుకుని గంగలో వదిలింది. పోనీ సంతోషంగా ఉందా? పాండురాజుని పెళ్లాడింది. మహానుభావుడు అఖండమైనటువంటి భరతఖండాన్నంతటినీ పరిపాలించాడు ధర్మరా ఆయన. అటువంటి పాండురాజుకి భార్య అయింది. ఒక ఆడదానికి జీవితంలో అన్నిటికన్నా పెద్ద కష్టం ఏమిటి అంటే తనకి సవతి రావడం. ఇంత మంచి భార్య కుంతిదేవి ఉండగా పాండురాజు మాద్రిని వివాహం చేసుకున్నాడు. మనసు సరిపెట్టుకుంది. అటువంటి పాండురాజు వేటకి వెళ్ళి మునులు ముని ముని మునిపత్ని ఇద్దరూ కూడా మృగరూపంలో సంగమిస్తుండగా బాణం వేశాడు. ముని శాపానికి గురయ్యాడు, నీవు నీ భార్యతో సంగమిస్తే మరణిస్తావని. ఒకనాడు అదుపు తప్పి మాద్రితో సంగమించబోయి మరణించాడు. మాద్రి అంది, పెద్ద భార్యవి నువ్వు సతీసాగమనం చేయాలి, కానీ నేను సతీసాగమనం చేసేస్తాను, ఎందుకంటే నేను పిల్లల్ని పెంచలేను, అవతల దుర్యోధనాదులు ఉన్నారు, మాటలు పడలేను, నువ్వు నా పిల్లల్ని కూడా పెంచమంది. అంతకన్నా ముందు ఇంకా పెద్ద విషమ పరీక్ష, పాండురాజుకి పిల్లలు లేరు.
దేవతల్ని కోరుకుంటే సంతానం ఇస్తారు, నాకు వరం ఉంది అంది కుంతీదేవి. ఆయన అన్నాడు, అయితే నువ్వు దేవతల వలన బిడ్డల్ని పొందు, నేను అనుమతిస్తున్నాను, వాళ్ళని ప్రార్థన చేసి సంతానాన్ని పొందన్నాడు. ప్రార్థన చేసింది. ధర్మరాజు అనుగ్రహం చేత ధర్మరాజుని పొందింది, వాయుదేవుని అనుగ్రహం చేత భీముణ్ణి పొందింది, ఇంద్రానుగ్రహంగా అర్జునుణ్ణి పొందింది. సవతికి పిల్లలు లేరు, తనకి పిల్లలు ఉన్నారు, కొంచెం సంతోషం. పాండురాజు అన్నాడు, ఆ మంత్రం మాద్రికి కూడా ఉపదేశం చెయ్యి, ఆమె కూడా సంతానాన్ని పొందుతుందన్నాడు. ఆమె సవతికి కూడా ఉపదేశం చేసింది. ఆమె అశ్వినీ దేవతల వలన నకుల సహదేవుల్ని పొందింది. ఏ తల్లికైనా తన కడుపున పుట్టిన బిడ్డలు ఎక్కువ. కుంతిదేవికి తన కడుపున పుట్టిన బిడ్డలు కాదు, మాద్రి కడుపున పుట్టిన నకుల సహదేవుల్ని ఎక్కువ ప్రేమించి పెద్ద చేసింది. ఆవిడ పడిన కష్టాలు ఒకటి రెండు కాదు, ఎన్ని కష్టాలో అంతులేదు అసలు జీవితంలో. బిడ్డలు ప్రయోజకులు అయ్యారనుకుంది, జూదమాడి ఓడిపోయారు. అరణ్యవాసానికి అజ్ఞాతవాసానికి వెళ్ళిపోతే దుర్యోధనుడు ఇంట్లో ఉంటే పట్టాడు అన్నం పెట్టి ఏ మాటలంటాడో తట్టుకోలేనని ఆ ఇల్లు విడిచిపెట్టి వెళ్ళి మహాతల్లి విదురుడి ఇంట్లో కాలక్షేపం చేసింది. అటువంటి తల్లి చిట్ట చివర కర్ణుడు తన బిడ్డడే అని తెలిసి పాండవుల కోసం వరమడిగింది. ఒక్క అర్జునుడు తప్ప మిగిలిన వాళ్ళని విడిచిపెడతానన్నాడు. ఎప్పుడూ నీకు ఐదుగురు కొడుకులేనమ్మా అన్నాడు. ఆ కర్ణుడు మరణించాడు. చచ్చిపోయిన వాళ్ళందరికీ నువ్వులు నీళ్లు వదులుతున్నారు. కర్ణుడి పేరొచ్చింది. ధృతరాష్ట్రుడు నావాడు కాడన్నాడు, ధర్మరాజు నావాడు కాడన్నాడు. కడుపులో దాచుకోలేక బయటికి కక్కేసింది, వాడు నా పెద్ద కొడుకురా అంది. ఎంత పని చేశావమ్మా, అన్నయ్యని చంపేశాం, పట్టం కట్టుకోవలసిన వాడు. ఆడదాని నోట నువ్వు గింజనాయంతసేపు కూడా నిజము దాగకుండుగాక అన్నాడు. ఈ ఒక కష్టమా రెండు కష్టాలా, ఎన్ని కష్టాలు పడింది.